నమస్తే, నేను మీ ఆగ్లిష్ రెడ్డి. మీరు చూస్తుంది టీఎస్ ట్వంటీ ఫోర్ న్యూస్, ఆత్మ గౌరవ ప్రతీక. వార్తలు, వాస్తవాలు, క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ఏఎస్ఆర్ ప్రోగ్రాంలో రాష్ట్ర దేశ రాజకీయాల గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు రాష్ట్రంలో ఉన్న పార్టీల మనుగడ ఏంది, వాటి సిద్ధాంతం ఏంది, అసలు పార్టీల పరిస్థితి ఏంది, దానిలో ఉన్న సెకండరీ స్థాయి నాయకులు ఏం చేస్తున్నారో చెప్పే ప్రయత్నం చేస్తా. సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు అన్యాయం జరుగుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకప్పుడు ఉద్యమాన్ని స్థాపించి ఉద్యమ రథసారథిగా ఉద్యమాన్ని ఉధృతంగా నడిపించి ఉద్యమంలో ప్రాణాలు పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణాలు పణంగా పెట్టి రాష్ట్రం తెచ్చినటువంటి నాయకుడే రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దానిలో ఎటువంటి అనుమానం అక్కర్లేదు. కానీ ఈ ఉద్యమం ముసుగులో ఈ గులాబీ వనంలో చాలా గంజాయి మొక్కలు వచ్చినాయి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగాక ముఖ్యమంత్రి కేసీఆర్ అయ్యాక చాలామంది గంజాయి గాళ్ళు ఈ గులాబీ వనంలో జాయిన్ అయ్యారు. అలా అని చెప్పేసి గతంలో ఉన్న వాళ్ళు కూడా గొప్పలు అనడానికి లేదు. నాకు తెలిసిన వాళ్ళు చాలా గంజాయి మొక్కల్ని, నాయకుల వెనకాల అంచెలు తిరిగిన గంజాయి మొక్కలు ఇంకా ఉద్యమం పేరుతో గొప్పగా ప్రొజెక్ట్ అయ్యే ప్రసక్తి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళని అరికట్టకపోతే పార్టీకి పెను ప్రమాదం పొంచి ఉంది, వాళ్ళతోటే పొంచి ఉంది. ఎందుకంటే నిజమైనటువంటి కార్యకర్తలకి, జెండా మోసినటువంటి సైనికులకి అవకాశం రాకుండా ప్రతిసారి పదవులు దొబ్బుతూ అడ్డుపడుతున్న దొంగల్ని గుర్తించి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని కాపాడుకోగలిగితే టీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుంది. ఇకపోతే ముఖ్యంగా రాష్ట్రంలో, దేశంలో అద్భుతమైన పొజిషన్ కోసం ఆల్రెడీ కేంద్రంలో అద్భుతమైన పొజిషన్ ఉన్నారు భారతీయ జనతా పార్టీ. నిజంగా భారతీయ జనతా పార్టీ గురించి చెప్పాలి అని అంటే ఒకప్పుడు అద్భుతమైన సిద్ధాంతంతో ఈ దేశ ప్రయోజనాల కోసం స్థాపించబడ్డ పార్టీ ఏదంటే అది భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీ కేవలం సిద్ధాంతం కోసమే పార్టీ నడిచింది. అలాంటి పార్టీలో ముఖ్యంగా ఒక వ్యక్తి నుదుటి బొట్టు మీద నుదుటిన బొట్టు పెట్టుకొని, భుజం మీద కండువా వేసుకొని, గుండెల్లో గాలి నింపుకొని భారత్ మాతాకి జై అంటే పక్కనున్న వాళ్ళు బెడిసే వాళ్ళు వేల మంది ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారత్ మాతాకి జై అంటే ఆ వేల మందికి సమాధానమయ్యేటోడు ఒకప్పటి భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో లంగాలు లపంగాలు సిద్ధాంతం మిస్ అయింది కదా. తెలంగాణలో కూడా నాలుగు రెమ్మలు వికసించినాయి, రెండు కొమ్మలు మొలిసినాయి. కానీ దానిలో చాలామంది సిద్ధాంతం మీద ప్రేమ లేని వాళ్ళే. Etela Rajender భారత్ మాతాకి జై అంటాడా? అనడు. ఇలాంటి వాళ్ళు దిక్కులు పెక్కటిల్లేలా దిక్కులు పెక్కటిల్లేలా భారత్ మాతాకి జై అంటే పక్కనే నిలబడి పెదాలు కదిలిస్తుంటాడు. ఈ సైనికుడు అరిచినట్టుగా, ఈ సైనికుడు గర్జించినట్టుగా Etela Rajender గర్జించగలడా? ఈయన భారత్ మాతాకి జై అంటే ఆయన భారత్ మాతాకి జై అని కూడా అనడు. ఎప్పుడైనా వీలు దొరికితే ఈయనతో ఈయన గర్జించినప్పుడు ఆయన యాక్టింగ్ చేస్తాడు, పెదాలు కదిలిస్తాడు. అంటే ఇలాంటి సైన్యం ఇలా భారతీయ జనతా పార్టీ వెనుకబడిపోయింది. ఇలా మూడు వందల మూడు సీట్లలో చాలామంది దొంగలే, కొత్తగా జాయిన్ అయినా అద్దెకు వచ్చినటువంటి ఉద్యోగాలే. ఇప్పటికైనా ఆ వచ్చిన ఉద్యోగాలల్లో భారతీయ జనతా పార్టీ వాదం సిద్ధాంతం నింపగలిగితే ఇంకొన్ని రోజులు భారతీయ జనతా పార్టీ సజీవంగా ఉండే అవకాశం ఉంది.
ఇకపోతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ బిడ్డగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కంటే ముందు ఢిల్లీలో నాలుగు నాలుగు నెలలుగానే అక్కడనే తిష్ట వేసి చూసిన ఆ ఉద్యమాన్ని దగ్గరగా ఉన్న వ్యక్తిని, ఆ ఉద్యమంలో పాల్గొన్న బిడ్డని. Without Sonia Gandhi there is no Telangana. Simple word. Sonia Gandhi లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు, అసలు మనం చూసేవాళ్ళం కాదు. అలాంటి గొప్ప తల్లి తెలంగాణ ఇస్తే ఇక్కడ తెలంగాణలో ఉన్న కొంతమంది నాయకులుగా ఉన్న బఫూన్ గాళ్ళు ఈమె ఇచ్చినటువంటి వాదాన్ని జనంలోకి ప్రొజెక్ట్ చేయకుండా వాళ్ళ చిల్లర డ్రామాలు ఆడి తెలంగాణలో కాంగ్రెస్ లేకుండా చేశారు. కాంగ్రెస్ నష్టపోవడానికి ఎవరో కాదు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న రాష్ట్ర అధినాయకత్వమే. కానీ నిజంగా పల్లెటూర్లలో ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ బలంగా ఉందని చెప్పొచ్చు. ప్రతి నియోజకవర్గంలో పదిహేను నుంచి ఇరవై వేల ఓట్ బ్యాంక్ ఉన్న కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్నప్పటికీ రాష్ట్ర రాజకీయాలు బాగాలేవు. ఏదో వెనకట అంటారు కదా, బ్రహ్మదేవుడు రాత మంచిగా రాసి శైలల్లా గీతలు వంకరమైనాయి. రాష్ట్ర అధ్యక్షులు బాగాలేరు, పార్టీ నడిపించేటోళ్ళు బాగాలేరు. అదే పార్టీకి మైనస్ తప్ప పార్టీ ఎప్పుడు బలంగానే ఉంది. గతమంతా ఘనమని చెప్పుకునే కమ్యూనిస్టులు ప్రస్తుతానికైతే కామన్ మ్యాన్కు దూరంగా ఉన్నారు. ఎప్పుడో స్థాపించిన మావో సిద్ధాంతాలు ఇప్పుడు తెలంగాణ ప్రజలకే కానీ దేశ ప్రజలకే కానీ కనెక్టివిటీలో లేరు. తెలంగాణ ప్రజల్లో కానీ దేశ ప్రజల్లో కానీ అప్డేట్ అవ్వాలి, ప్రజల్లో కనెక్టివిటీలో ఉండాలి. ప్రజల్లో కనెక్టివిటీ ఉంటే తొంభై రోజులలో కూడా అధికారంలో రావచ్చు అని చెప్పేసి జయప్రకాష్ నారాయణ ఆల్రెడీ నిరూపించారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కేవలం పెట్టిన తొమ్మిది నెలల్లో, పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ముఖ్యమంత్రి అయినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌముని కూడా చూసినాం మనం. ప్రజల్లో కనెక్టివిటీ ఉండి ప్రజలతో మమేకమయ్యే పార్టీలు ఎప్పుడైనా మనుగడ సాధిస్తాయి. ముఖ్యంగా పార్టీలు ఎప్పుడు నాశనం అవుతాయి అంటే పార్టీలో మకిలిగాళ్ళు, రెండో తరం నాయకులు, దుర్మార్గులు, కీచకులు, నయవంచకులు, స్వార్థపరులు ఉంటే ఆ పార్టీ ఎంత గొప్పగా ఉన్నా కూడా నిలబడదు, పేకమండల్లా కూలిపోతుంది. ముఖ్యంగా ఏ పార్టీ నిలబడాలన్నా సెకండరీ స్థాయి నాయకుల మీద దృష్టి వేయాలి. అలాంటి దొంగల్ని కొంచెం దూరం పెట్టకపోతే ఏ పార్టీ మనుగడకైనా కష్టమే. Stay on T S twenty four news. నేను మీ అఖిలేష్ రెడ్డి.